నమస్తే అండి, welcome to Spiritualchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు నేను మీకు ఒక మంచి కథని చెప్తాను. అంటే ఇది కేవలం కాల్పనిక కథ, అంటే ఇమాజినరీ స్టోరీ అంతే. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఈ స్టోరీని మీలో ఉన్న చాలామంది రిలేట్ చేసుకోవచ్చు, అంటే మీ లైఫ్కి ఇది సంబంధించి ఉండొచ్చు. సో మీకున్న చాలా ప్రాబ్లమ్స్కి మీకు ఒక ఆన్సర్ దొరుకుతుంది ఈ ఒక స్టోరీ విన్నారంటే. కాబట్టి వినండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అది లవ్ మ్యారేజ్ కావచ్చు, పేరెంట్స్ చూసిన మ్యారేజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో పెళ్ళవుతుంది. స్టార్టింగ్లో ఇద్దరు చాలా అన్యోన్యంగా హ్యాపీగా కొత్త జంట చాలా బాగుంటారు. రాను రాను వాళ్ళిద్దరిలో గొడవలు మొదలవుతాయి. ఇక ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. గొడవ పడుతూ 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 అలానే ఒక అమ్మాయికి జన్మనిస్తారు. ఒక అమ్మాయి పుడుతుంది వాళ్ళకి. ఇలా గొడవలు పడుతూనే ఉన్నారు. ఇటుపక్క పాపకు కూడా పుట్టేసింది. మళ్ళీ అదే గొడవలు పడుతూ ఆ పాపని పెంచుతూ ఉన్నారు. ఒక 3 years అయింది. ఇంకొక బాబు పుట్టాడు. సో ఈ బాబు పుట్టాక కూడా వీళ్ళిద్దరూ మాత్రం గొడవలు మానలేదు, గొడవ పడుతూనే ఉన్నారు. వాళ్ళ సంసారం అలానే జరుగుతూ ఉంది. ఇక పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ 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 స్కూల్కి వెళ్తున్నారు. చాలా మొండికేస్తున్నారు, చెప్పిన మాట అస్సలు వినట్లేదు. వాళ్ళు చాలా బ్రిలియంట్, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, కానీ చదవట్లేదు. ఎందుకు ఈ తల్లిదండ్రికి అర్థం కావట్లేదు. ఎంత ప్రయత్నిస్తున్నారు, ఎన్ని క్లాసులకి వేస్తున్నారు, చదవట్లేదు. చాలా బ్రిలియంట్ కానీ దేనిలోనూ ఆసక్తి లేదు. ఇంట్లో ఏమో చెప్పిన మాట వినరు, చాలా మొండికేస్తారు. మంచి ఫుడ్ భోంచేయరు, ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటారు, ఎప్పుడు టీవీ చూస్తూ ఉంటారు, చదవమంటే చదవరు, ఇలా ఉంటుంది. స్కూల్ నుండి కూడా ఎప్పుడూ కంప్లైంట్స్ వస్తూనే ఉంటుంది. స్కూల్లో ఆ అమ్మాయి ఏమో మంచి ఫ్రెండ్స్ లేరు, ఈ అబ్బాయి ఏమో ఎప్పుడు ఎవరితోనైనా ఫైట్ చేస్తూ ఉంటాడు, కంప్లైంట్స్ తెస్తూ ఉంటాడు. ఇలానే ఇక్కడ ఈ ఆలు మగలు మాత్రం గొడవలు పడడము ఆపలేదు, గొడవలు పడుతూనే ఉన్నారు. ఇలా పిల్లలు పెద్దవాళ్ళు అవుతూనే ఉన్నారు. ఇలానే సాగుతోంది. ఇక్కడ తల్లిదండ్రి గొడవ పడ్డమే చూస్తూనే పెరుగుతున్నారు ఈ అమ్మాయి అబ్బాయి. పెద్దవాళ్ళు అయిపోయారు, కాలేజ్ అయిపోయింది, ఏదో ఒక ముక్క స్టడీస్ అయింది, మంచి స్టడీస్ లేదు, ఏదో ఒక నార్మల్ డిగ్రీ అని చదివేశారు. ఇప్పుడు ఇక అమ్మాయికి పెళ్లి చేసుకునే ఏజ్. అది లవ్ మ్యారేజ్ అన్నా కానివ్వండి, వీళ్ళు చేసిన మ్యారేజ్ అన్నా కానివ్వండి, పెళ్ళయింది అమ్మాయికి. 6 నెలలు తిరగలేదు, వాపసు వచ్చింది అమ్మ తల్లిగారింటికి. ఏంటి అంటే డివోర్స్, నాకు అతనితో పడట్లేదు. తల్లిదండ్రి ఎంతో నచ్చ చెప్తున్నారు, లేదమ్మా అడ్జస్ట్ చేసుకోవాలి అలా ఇలా చెప్తున్నారు. అయ్యి నేను ఎందుకు అడ్జస్ట్ చేసుకోవాలి, నేను అడ్జస్ట్ చేసుకోను, నాకు కుదరదు, నాకొద్దు వాడు అని డివోర్స్.
ఈ అబ్బాయి ఏమో స్టడీస్ అయింది, జాబ్ దొరకట్లేదు, వాడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, బ్రేకప్ అయిపోయింది. ఇక వాడు వాడి ప్రపంచంలో వాడున్నాడు. ఈ అమ్మాయి ఏమో డివోర్స్ అయ్యి ఇంట్లో వచ్చి కూర్చుంది. ఇక్కడ ఈ తల్లిదండ్రి ఏమో ఇంకా కూడా గొడవలు పడుతూనే ఉన్నారు. ఈ అమ్మాయికి ఒక 1 ఇయర్ గ్యాప్లో ఇంకొకళ్ళతో పెళ్ళయింది. అది కూడా 1 ఇయర్ తిరగకముందే మళ్ళీ డివోర్స్ అయింది. ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ కూర్చుంది. ఊరికే ఎప్పుడు చూసినా డిప్రెషన్లో కూర్చుంటుంది. నాకెవ్వరూ లేరు, నా చిన్నతనం నుండి నాకెవ్వరూ లేరు, స్కూల్లో నాకు మంచి ఫ్రెండ్స్ లేరు, కాలేజ్లో ఎవరు నాతో చేరలేదు, నాకు నా తల్లిదండ్రి మీద అస్సలు నాకు వాళ్ళతో పడేదే లేదు, వాళ్ళు అస్సలు నాకు నచ్చలేదు, నా తల్లి ఎప్పుడు చూస్తా నన్ను ఇలా తిడుతూ ఉండేది, అలా తిడుతూ ఉండేది, నా తండ్రి ఏమో ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేవాడు, నేను ర్యాంక్ తీస్తే మాత్రమే వాళ్ళ అమ్మాయి అనేలాగా బిహేవ్ చేస్తారు వాళ్ళు, నేను ర్యాంక్ తీయకపోతే అసలు నాకు ఏమీ కొనివ్వరు, ఇలా ఉంటుంది. ఇలా తల్లిదండ్రి మీద చాలా కంప్లైంట్స్ ఉంది వాళ్ళకి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఇంకా పెళ్ళి రెండు రెండు పెళ్ళిళ్ళు అయిపోయాయి, డివోర్స్లు అయిపోయింది. ఇంకా నాకు ఎవ్వరూ లేరు, నాకు లైఫే లేదు అని సూసైడల్ థాట్స్ ఇంకా ఆ అమ్మాయికి. ఇంక ఈ అబ్బాయి ఏం చేస్తాడు, 1-2 లవ్ ఫెయిల్యూర్స్ అయిపోయింది, దేవదాస్ అయిపోయాడు, తాగడం మొదలుపెట్టాడు, స్మోకింగ్ మొదలుపెట్టాడు, డ్రగ్స్ కూడా అలవాటు వచ్చేస్తుంది ఇంత వచ్చిందంటే. ఈ తల్లిదండ్రి ఏమో గొడవలు పడుతూనే ఏడుస్తూనే అప్పుడు కూడా ఒకరినొకరు నిందిస్తూనే ఉన్నారు. నిన్నుంచే ఇలా అయింది అమ్మాయి అంటే, నిన్నుంచే అబ్బాయి ఇలా అయ్యాడు అనుకుంటూ వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేస్తూనే గొడవలు పడుతూనే ఉన్నారు. ఈ స్టోరీని విని మీకేమర్థమైందండి? ఇవంతా ఎక్కడి నుంచి మొదలైంది? ఆ అమ్మాయి ఆ అబ్బాయి పెళ్ళైన కొత్తలో గొడవలు పడుతూ ఎప్పుడు వీళ్ళ పిల్లల్ని కన్నారో, కడుపులో ఉన్నప్పుడే ఈ గొడవల్ని, ఆందోళనల్ని, నెగటివిటీని అంతా కడుపులో ఉన్నప్పుడే ఇచ్చేశారు పిల్లలకి. ఇచ్చి అలా పెంచారు. భూమి మీద రాక ముందుగానే అవంతా నెగటివిటీని అంతా ఇచ్చి భూమి మీదకి తెచ్చారు. ఇక అంత నెగటివిటీ పెట్టుకున్నప్పుడు చెప్పిన మాట ఎలా వింటారు, ఎలా చదువుతారు? చదవరు. ఎందుకంటే తల్లిదండ్రితో వేరే వీళ్ళకి అనుబంధం లేదు. ఈ పిల్లలు చిన్న వాళ్ళ 2 ఇయర్స్ అనుకోండి పిల్లలకి, వాళ్ళు పడుకొని ఉంటారు, నిద్రపోతుంటారు, ఇక్కడ ఆలు మొగలు గొడవ పడుతుంటారు. ఆ పిల్లలకి తెలియదు అనుకుంటున్నారా? వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కి తెలుస్తుంది అక్కడ ఏం జరుగుతుందో, ఇక్కడ రిజిస్టర్ అయిపోతుంది, ప్రోగ్రామ్ అయిపోతుంది ఇన్నర్ చైల్డ్లో. సో ఏమవుతుంది, వాళ్ళు గొడవ పడిన ప్రతిసారి అది వీళ్ళ ఇన్నర్ చైల్డ్ మీద ఎఫెక్ట్ అయ్యి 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 ఈరోజు ఇలా అయ్యారు. ఇంకా ఆ అమ్మాయికేమో సూసైడల్ థాట్స్, ఈ అబ్బాయి ఏమో ఇంకా అమ్మాయిలంటే ఒక రెస్పెక్ట్ లేదు, ఆడవాళ్ళంటే గౌరవం లేదు, రేప్ చేయడము, డ్రగ్స్ తీసుకోవడము, ఇలాంటి వాటికి లోనవుతాడు.
సో ఇలా ఎందుకు అవుతోంది? ఎవరి నుంచి అవుతోంది? ఆ తల్లిదండ్రి నుంచి. ఆ తల్లిదండ్రి ఎందుకు అలా ఉన్నారు? మోస్ట్లీ వాళ్ళ తల్లిదండ్రి అలా ఉండింటారు, గొడవలు పడుతూ స్ట్రెస్ ఎక్కువగా ఉండి అలా వీళ్ళని పెంచుంటారు. వీళ్ళు అలాగే వీళ్ళ పిల్లల్ని పెంచారు, వీళ్ళ పిల్లలేమో ఇలా తయారయ్యారు. ఇప్పుడు ఈ స్టోరీ ఇది కేవలం జస్ట్ ఇమాజినరీ, కాల్పనిక అంతే. నేను జస్ట్ మీకు అర్థం అవ్వడానికి ఈ స్టోరీని చెప్పాను క్రియేట్ చేసుకుని. దీన్ని మీలో ఎంతమందికి రిలేట్ చేసుకుంటారు మీ ఇళ్లలో ఇలా జరుగుతుంది అని? సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది గొడవలు ఎక్కడి నుంచి వస్తుంది, పిల్లలు ఎందుకు చెప్పిన మాట వినట్లేదు, అసలు ఈ సమాజానికి మీరు యువతి యువకుల్ని ఎలా ఇస్తున్నారు, మంచిగా ఇస్తున్నారా లేదా ఇలా మీరే వాళ్ళని చెడగొట్టి సమాజానికి పంపుతున్నారా? ఆలోచించుకోండి. ఎప్పుడు భార్య మీద భర్త, భర్త మీద భార్య కంప్లైంట్స్ చేస్తూ ఒకరినొకరు గొడవ పడుతూ ఉంటే ఆ పిల్లలు ఇంకేమవుతారండి? ఆ పిల్లలు ఏమైనా మమ్మల్ని కనండి కనండి అని అడిగారా? మీరు కదా మీకు పిల్లలు కావాలని కన్నారు, తర్వాత వాళ్ళకు ప్రేమనివ్వాలి కదా. ప్రేమనివ్వకుండా మీ గొడవలే మీకు పెద్దవైపోయి మీరు గొడవలు పడుతూ వాళ్ళని అలా టార్చర్ పెట్టేస్తూ మార్క్స్ మార్క్స్ అంటూ ఏదో ఒక మిలిటరీ ఆఫీసర్స్ లాగా వాళ్ళని వాళ్ళ వెనక ఉంటూ వాళ్ళు మీరు చెప్పిన మాట వినట్లేదని కొట్టడము, ఎప్పుడు ఎప్పుడు చూసినా మొండికేస్తారని కొట్టడము, తిట్టడము, అరవడము, ఇలా చేస్తే పాపం వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అలా తయారవ్వడానికి కారణం మీరే కదా. సో ఇప్పుడు ఎవరైతే మీరు తల్లిదండ్రులుగా ఉన్నారో, మీకు ఇంకా పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నారో ఆలోచించండి. మీ పిల్లోళ్ళు కనుక అలా మొండికేస్తూ చెప్పిన మాట వినకుండా వాళ్ళు చాలా బ్రిలియంట్గా ఉండి కూడా చదువు మీద వాళ్ళకి ధ్యాస లేకుండా పోతుంది అంటే దానికి కారణం మీరే. మీ బాబు లేదా మీ పాప కడుపులో ఉన్నప్పుడు మీరిద్దరూ గొడవ పడ్డారా? లేదా అమ్మాయిలు మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అత్తగారి మీదో, భర్త మీదో, ఎవరి మీద, ఆడపడుచు మీదో, ఎవరి మీదనో కోపాలు, స్ట్రెస్లు, టెన్షన్లు, బాధలు ఇవన్నీ పెట్టుకుని లోపల లోపలే మీరు ఏడుస్తూ అలా ఉంటే ఏమవుతుంది? ఆ బాధలన్నీ మీరు కడుపులో ఉన్న బిడ్డకి ఇస్తున్నారు. ఆ బిడ్డ ఆ బాధల్ని అన్నీ మోసుకునే పుడుతోంది. ఇక ఇన్ని బాధల్ని మోస్తున్న ఆ మీ యొక్క పాప లేదా బాబు ఇన్నర్ చైల్డ్ ఏమవుతుంది? అన్ని గాయాలు ఉన్నప్పుడు ఇలాంటి బిహేవియర్ని అట్రాక్ట్ చేస్తుంది కదా. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? మీరు పిల్లల్ని కావాలని కనుక్కున్నారు కదా, వాళ్ళని ప్రేమించండి, ప్రేమతో వాళ్ళని మందలించండి, ప్రేమతో పెంచండి. సో ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే దగ్గరలోనే నేను పేరెంటింగ్ కోచింగ్ కూడా రిలీజ్ చేయబోతున్నాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. పేరెంటింగ్ కోచింగ్ అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లల్ని మీరు ఎలా పెంచాలి అనే ఒక అవగాహన మీకు వస్తుంది. అంతేకాకుండా మీలాంటి ఎంతోమంది పేరెంట్స్ని మీరు తయారు చేయొచ్చు, మంచిగా తయారు చేయొచ్చు. ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, దీన్ని ఎలా కరెక్ట్ చేసుకుంటారు? మీ లైఫ్లో ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన కథలో లాంటి ప్రాబ్లం ఉందనుకుందాము, దాన్ని ఎలా సరి చేస్తారు? మీ పేరెంట్స్ నుండి మీరు అలా ఉండొచ్చు, మిమ్మల్ని నుంచి మీ పిల్లలు అలా తయారై ఉండొచ్చు. ఇప్పుడు ఫస్ట్ మీలో కరెక్షన్స్ చేసుకోండి, మీ పిల్లలు కూడా సరిపోతారు. మీ పేరెంట్స్ని వదిలేయండి, వాళ్లకు ఏజ్ అయింది, లేదా మీరే కూడా పేరెంట్స్ని కూడా సరి చేయొచ్చు. సో ఇప్పుడు మీలో కరెక్షన్స్ ఎలా చేసుకుంటారు? మీకు కూడా చిన్నప్పటి నుంచి ఎంతో స్ట్రెస్లు, గాయాలు అయి ఉంటాయి మీ ఇన్నర్ చైల్డ్కి. దాన్ని ఇప్పుడు మీరు హీల్ చేయాల్సిన బాధ్యత మీకుంది. ఎలా హీల్ చేస్తారు? ఇప్పుడు నేను ఏ హీలింగ్స్ అయితే చేస్తున్నానో గ్రూప్ హీలింగ్స్, అందులో ఎవరైతే పాల్గొంటున్నారో అద్భుతంగా వాళ్ళ లైఫ్లో చేంజ్ వస్తుంది. వాళ్ళకి ఎన్ని మంచి విషయాలు తెలుస్తుంది అంటే వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది, వాళ్ళ రిలేషన్షిప్స్ అద్భుతంగా మారుతోంది, వాళ్ళ కెరియర్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, మనీ అయితే ఇక మనీ ఫ్రీక్వెన్సీ హై అయిపోయి బాగా మనీ వస్తుంది, ఇంత మంచి రిజల్ట్స్ వస్తుంది. కాబట్టి మీకు గనుక మీ లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే హీల్ చేయించుకోండి, మీరు కరెక్ట్ అవ్వండి, మీ ఇన్నర్ చైల్డ్కి అయిన గాయాల్ని మీరు నయం చేసుకొని మీ ఫ్రీక్వెన్సీని హైగా పెట్టుకొని మీరు మీ పిల్లల్ని సరైన దారిలో నడపండి, ఒక మంచి వ్యక్తులుగా ఈ సమాజానికి వాళ్ళని ఇవ్వండి. సో ఇంతటితో నా మాటల్ని ఆపేస్తున్నాను, ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you.